simharasi వారికి మీరు ఏదైనా పనిచేసేటప్పుడు మీ మనసుతో మాట్లాడండి, మీ అనుభవాన్ని ఒకసారి చూసుకోండి. అప్పుడు మిమ్మల్ని ఎవరూ కూడా అపజయానికి దగ్గరగా చేయలేరని చెప్పి గమనించాలి. దూరావాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య సఖ్యత చాలా అవసరం. వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో నిత్యము మీ పైన పర్యవేక్షణ ఉందని చెప్పి గమనించాలి. రుణ సమస్య, రోగ సమస్య, అనవసరమైన ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంటుంది. నరసింహస్వామి వారి యొక్క జయంతి సందర్భంగా ఎర్రటి పుష్పమాల, వీలైతే స్వామివారికి వడపప్పు నైవేద్యాన్ని ఏర్పాటు చేయడం, నవధాన్యాలను వేసి గోమాతకు ఏర్పాటు చేయడం వలన గ్రహదోషం తొలగి గ్రహయోగం కలిగి మీరు అనుకున్న విజయం మీ సొంతమవుతుంది. ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారు, స్థిర చరాస్తుల వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారందరికీ కూడా చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.